హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి నిలువు గౌరమ్మని ఏ విధంగా చేసుకోవాలి, నిలువు గౌరమ్మకు పూత ఏ విధంగా పెట్టాలి, పూత పెట్టడానికి పసుపులో ఏమేమి కలపాలి, ఇంకా వచ్చేసి గౌరమ్మ తొడుగులండి, ఇంకా మైనం గౌరమ్మ, వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరంగా వివరిస్తాను ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. శ్రీరామ్ మాధవి గారు శ్రావణ మాసంలో రెండవ శుక్రవారము గౌరమ్మకు పూత పెట్టి గౌరమ్మ పూజ చేసుకుంటారటండి. దానికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అన్నీ పంపించారండి. అంతేకాకుండా గౌరమ్మకు పూత ఏ విధంగా పెట్టుకోవాలనే విషయాలన్నీ వివరంగా వివరించి చెప్పారండి. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే గౌరమ్మ పూతకు కావలసిన పదార్థాలు కొలతలతో సహా వివరిస్తానండి. శ్రావణమాసం రెండవ శుక్రవారము మాధవి గారి అత్తయ్య గారు వెంకటలక్ష్మి గారు గౌరమ్మకు పూత పెట్టి ఈ విధంగా కొత్తది వెండి తొడుగు చేయించి పెట్టారటండి. గౌరమ్మకు పూత పెట్టే రోజు ఇంటినంతా శుభ్రం చేసుకొని నిత్య పూజ పూర్తి చేసుకొని గౌరమ్మకు పూత పెట్టే వాళ్ళు కూడా శుభ్రంగా అంటే తలస్నానం చేసి సాంప్రదాయమైన దుస్తులు ధరించి చేతులకు గాజులు వేసుకొని గౌరమ్మకు పూత పెట్టాలటండి. పూత పెట్టే ఐటమ్స్ అన్నీ దగ్గర పెట్టుకొని పూత పెట్టిన తర్వాత ఆ రోజు కొత్త పరికిని వేయాలటండి. తర్వాత గౌరమ్మకు కళ్యాణ తిలకం దిద్ది పుస్తే మెట్టెలు వేయాలటండి. ఇక్కడ మాధవి గారు వచ్చేసి పుస్తే ఇంకా గుండ్లు, పగడాలు, ముత్యాలు, నల్లపూసలు ఇవన్నీ కూడా అల్లించి మెడలో వేశారండి. నిలువు గౌరమ్మ కదా, ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది, అందుకని ఈ విధంగా అల్లించి వేశారనుకుంటాను. ఇక అమ్మవారికి రెండు బంగారు గాజులు కూడా వేశారండి. ఇంట్లో ఉన్న నగలను కూడా అమ్మవారికి అలంకరించారు. పెద్దది వెండి పళ్ళెం తీసుకొని అందులో ఒక బ్లౌజ్ పీసు కొత్తది వేసి దానిపైన గౌరమ్మను పెట్టారట. తర్వాత గౌరమ్మ దగ్గర పసుపు కుంకుమ డబ్బాలు కూడా పెట్టారండి. రెండు సిల్వర్ డబ్బాలు తీసుకొని అందులో ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ వేసి పెడతారట. ఇంకా లెఫ్ట్ సైడ్లో చూడండి, దువ్వెన, అద్దము, పసుపు కొమ్ము ఇవన్నీ కూడా పెట్టారు. పిల్ల గౌరమ్మకు మట్టి గాజులు కూడా వేశారు. ఇంకా ముందు తాంబూలం పెట్టారండి. రెండు తమలపాకులు, దానిపైన రెండు సిల్వర్ తమలపాకులు, ఇంకా సిల్వర్వి వక్కలు, పండ్లు పెట్టారు. దానితో పాటు నానబెట్టిన శనగలు కూడా పెట్టారండి. ఇవన్నీ పెట్టిన తర్వాత గౌరమ్మకు చక్కగా పూలతో అందంగా అలంకరించారు. ఇక గౌరమ్మ ముందుర వచ్చి అమ్మవారికి ఇష్టమైన ఐటమ్స్ గురువింద గింజలు, లక్ష్మీ గవ్వలు, ఆకుపచ్చ చిట్టి గాజులు, తామర గింజలు, ఇంకా గోమతి చక్రాలు, ఇంకా పసుపు పచ్చని చిట్టి గాజులు కూడా పెట్టారండి. ఇంకా పసుపు కుంకుమలతో చక్కగా త్రిశూలాలు పెట్టి అందంగా అలంకరించారు. అమ్మవారికి ఇరువైపులా రెండు అరటి చెట్లు పెట్టారు. అంతేకాకుండా కమలం పూలు తయారు చేసి వాటిపైన చిట్టి గాజులు పూలతో అందంగా అలంకరించారు. ఇక్కడొచ్చి రకరకాల దీపాలతోటి దీపాలు వెలిగించారు. కామాక్షి దీపాలు, శంకుచక్ర దీపాలు, ఓం దీపాలు, ఇంకా ఇక్కడొచ్చేసి త్రిశూలాలు అనుకుంటాను, వాటితోటి గౌరీదేవి అని రాశారు. ఇక్కడ చూడండి, అరటి పండును కట్ చేసి వాటిపైన పసుపు కుంకుమలు వేసి త్రిశూలాలు పెట్టారు. ఇంకా రావి ఆకు దీపాలు పెట్టారు.
గౌరమ్మకు పూత పెట్టిన రోజు కదా, అందుకని చాలా రకాల నైవేద్యాలు చేశారటండి. 9 రకాల నైవేద్యాలు చేశారు. 5 రకాల సద్దులు, 2 రకాల తీపి పదార్థాలు, ఇంకా పానకం వడపప్పు అయితే తప్పకుండా పెట్టాలట. పూర్ణం కూడా అమ్మవారికి పెట్టాలట. ఇక్కడ వచ్చేసి చిన్న సిల్వర్ బకెట్లలో అందంగా ప్రసాదాలు పెట్టి అలంకరించారండి. గౌరీదేవి అష్టోత్తరం కూడా చదువుకోవాలటండి. ఈ విధంగా అన్ని నైవేద్యాలు పెట్టి పూర్ణంతో ఈ విధంగా దీప ప్రమిదలు తయారు చేశారండి. అంటే శనగపప్పు బెల్లం కానీ శనగపప్పు చక్కెరతో కానీ ఈ విధంగా పూర్ణం తయారు చేసుకొని ఇలా 5 ప్రమిదలు తయారు చేసి ఒక్కొక్క దాంట్లో 5 ఒత్తులు కానీ 21 కానీ 108 కానీ పువ్వొత్తులు వేసి నెయ్యి వేసి ఇలా దీపాలు వెలిగించి హారతి ఇస్తారట. ఈ విధంగా శ్రీరామ్ మాధవి గారు ఇంకా వెంకటలక్ష్మి గారు శ్రావణ రెండవ శుక్రవారము గౌరమ్మకు పూత పెట్టి అన్ని రకాల నైవేద్యాలు పెట్టి గౌరమ్మకు అష్టోత్తరం చదువుకొని పూర్ణంతో హారతి ఇచ్చి పూజ పూర్తి చేసుకున్నారటండి. ఇక పసుపు గౌరమ్మ గురించి తెలుసుకుందామండి. పసుపుతో నిలువు గౌరమ్మ చేసుకోవాలనుకున్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఆనవాయితీ ఉందో లేదో ముందుగా తెలుసుకోవాలండి. ఇంట్లో పసుపు గౌరమ్మ ఆనవాయితీ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పసుపుతో నిలువు గౌరమ్మ చేసుకోవాలటండి. ఇంట్లో ఆనవాయితీ లేని వాళ్ళు చేయకూడదట. కొత్తగా పసుపు గౌరమ్మను చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇంట్లో పెద్దవాళ్లను అడిగి తెలుసుకొని తర్వాత బ్రాహ్మణులను సంప్రదించి మంచి రోజు చూసుకుని ఈ నిలువు గౌరమ్మను చేసుకోవాలటండి. ఇంట్లో తరతరాలుగా ఉన్న గౌరమ్మ ఉంటే దానికే ప్రతి సంవత్సరం పూత పెట్టి పూజ చేసుకుంటారండి. లేదు అనుకుంటే అంటే గౌరమ్మకి ఏదన్నా భిన్నం జరిగింది ఏమన్నా ఉంది అంటే గనక ఆ గౌరమ్మని గంగలో నిమజ్జనం చేసి మళ్ళీ కొత్త గౌరమ్మని చేసుకుంటారటండి. నిలువు గౌరమ్మ చేసుకోవాలనుకున్న వాళ్ళు పసుపుతో కానీ లేదా మైనంతో కానీ చేసుకుంటారండి. ఇక్కడ ఈ ఫోటోలో చూపిస్తున్నాను చూడండి, ఇది పసుపుతో చేసిన నిలువు గౌరమ్మ. ఈ ఫోటోలో చూపిస్తున్నది మైనంతో చేసిన నిలువు గౌరమ్మ. ఇక్కడ వచ్చేసి తేనె మైనం తీసుకొని అందులో పసుపు కలిపి ఈ విధంగా గౌరమ్మని చేసుకుంటారటండి. ఈ గౌరమ్మకే ప్రతి సంవత్సరం పూత కూడా పెడతారట. ఈ గౌరమ్మ వచ్చేసి సిరిసిల్లాలో ఉండే తమిశెట్టి వినోద గారు చేశారటండి. వాళ్ళ ఇంట్లో ఈ తేనెమైనం గౌరమ్మకే పూజ చేసుకుంటారట. వినోద గారు ఈ తేనెమైనం గౌరమ్మకు ఈ విధంగా తొడుగు కూడా చేయించుకున్నారండి. ఇంకా ప్రతి సంవత్సరం పూత పెట్టి ఈ విధంగా పరికిని కట్టి పూజ కూడా చేసుకుంటారట. ఇంకా ప్రతి నిత్యం గౌరమ్మ పూజ కూడా చేసుకుంటారట. Thank you వినోద గారు, తేనెమైనం గౌరమ్మ గురించి చక్కగా వివరించి చెప్పారండి. పసుపుతో నిలువు గౌరమ్మను చేసుకోవాలనుకున్న వాళ్ళు ముందుగా పసుపుతో మాత్రమే ఈ విధంగా గౌరమ్మను చేసుకోవాలటండి. మొదటిసారిగా గౌరమ్మను చేసుకున్నా కూడా ఈ గౌరమ్మకు పూత పెట్టాలట. ఆ పూతకు కావలసిన పదార్థాలన్నీ ఇప్పుడు చూపిస్తానండి. గౌరమ్మ పసుపు తయారీ విధానం అండి. ఫ్రెండ్స్, గౌరమ్మ పూతకు కావలసిన పసుపు తయారు చేయడానికి ఈ కింది ఐటమ్స్ అన్నీ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తుంది 1 కేజీ పసుపుకు తగ్గట్టుగా మిగతా ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నానండి. మీరు గనక తక్కువ పసుపుతో పూత పెట్టుకోవాలనుకుంటే అంటే అర కేజీ కానీ పావు కేజీ కానీ పసుపు తీసుకుంటారు కదా, దానికి తగ్గట్టే మిగతా ఐటమ్స్ కూడా కొలతలు తగ్గించి వేసుకోవాలండి.
మీ ఇంట్లో గౌరమ్మ ఎంత సైజు ఉంటుందో దానికి తగ్గట్టే గౌరమ్మ పూతకు సరిపోయేటంత పసుపును మాత్రమే తయారు చేసుకోండి. ఇక్కడ వచ్చేసి 1 కేజీ పసుపు తీసుకోవాలండి. ఈ పసుపు కూడా మంచి క్వాలిటీది అయి ఉండాలట. ఇది వస్త్రగాలం పట్టుకోవాలట. ఇక రెండో ఐటెం వచ్చేసి హాఫ్ కేజీ ఆముదాలండి. ఈ ఆముదాలన్నీ కూడా పొట్టు ఒలిచి పెట్టుకోవాలట. నూనె వేసుకుంటూ పేస్ట్గా చేసి పెట్టాలట. ఇక మూడో ఐటెం వచ్చేసి 1 తులం గుగ్గిలమండి. ఇది కూడా దంచి వస్త్రగాలం పట్టి పెట్టుకోవాలట. తర్వాత నాలుగో ఐటెం వచ్చేసి 1 తులం చంద్రం. ఐదో ఐటెం వచ్చేసి 1 స్పూను పొడి గంధకచ్చరాలు. ఇది కూడా వస్త్రగాలం పట్టాలట. ఇక ఆరో ఐటెం వచ్చేసి హాఫ్ కేజీ పల్లి నూనె అటండి. ఏడవ ఐటెం వచ్చేసి చిన్నది సెంటు బాటిల్. ఎనిమిదవ ఐటెం వచ్చేసి 1 స్పూను కుంకుమ. ఇది కూడా మంచి క్వాలిటీది తీసుకోవాలట. తొమ్మిదవ ఐటెం వచ్చేసి 1 స్పూను పత్తి గింజల పలుకుల పొడి తీసుకోవాలట. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత పసుపులో ఆముదాల పేస్ట్ వేసుకుంటూ అన్నీ వేసి కలిపి సరిపడేంత నూనె పోసి కలపాలట. ఇలా అన్నీ కలిపి ఒక పేస్ట్ లాగా తయారు చేయాలటండి. తయారు చేసి గౌరమ్మకు పూతలాగా పెట్టుకోవాలట. మన ఇంట్లో ఉన్న గౌరమ్మ సైజును బట్టి పూతకు పసుపును తయారు చేసుకోవాలండి. ఈ తయారు చేసుకున్న పసుపును గౌరమ్మకంతా అప్లై చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత పరికిని తొడగకుండా ఈ విధంగానే ఒక 2-3 రోజులు ఉంచాలట. ఎందుకంటే పచ్చిగా ఉంటుంది కదా పసుపు, ఆరాలి కదా, అందుకని పరికిని కట్టకుండా ఈ విధంగానే ఉంచాలట. కొంచెం పసుపు ఆరింది అని మనకు తెలిస్తే అప్పుడు 2-3 రోజుల తర్వాత పరికిని కట్టుకోవచ్చట. ఇక్కడ ఉన్న ఈ గౌరమ్మ వచ్చేసి శ్రీరామ వనజగారి ఇంట్లోనిదండి. వనజ గారు thank you so much అండి. గౌరమ్మకు సంబంధించిన ఎన్నో విషయాలను నాకు తెలియచేశారు. వనజగారి ఇంట్లో ఉన్న గౌరమ్మ తొడుగు అండి. గౌరమ్మకు ఈ విధంగా తొడుగు చేయించుకున్నారట. తను కూడా గౌరమ్మకు పుస్తే మెట్టెలు గాజులు వేశారండి. ఇంకా 2 సిల్వర్ డబ్బాలలో కూడా ఒక దాంట్లో కుంకుమ పసుపు వేసి ఎప్పుడు గౌరమ్మ దగ్గరే ఉంచుతారట. గౌరమ్మ కోసం ప్రత్యేకంగా ఆసనం చేయించి ఆసనంలోని గౌరమ్మను పెడతారటండి. ఇక ఇక్కడ ఈ గౌరమ్మ వచ్చేసి జమ్మికుంటలో ఉండే స్వప్న గారి ఇంట్లోనిదండి. వాళ్ళు కూడా గౌరమ్మకి ఈ విధంగా తొడుగు చేయించుకున్నారు. స్వప్న గారైతే అన్ని పూజలు ఈ గౌరీదేవి దగ్గరే చేసుకుంటారండి. అమావాస్య లక్ష్మీ పూజ వీడియో ఉంది కదా, అందులో కూడా ఈ గౌరమ్మ దగ్గరే అన్ని పూజలు చేసుకున్నారండి. ఇక ఈ నిలువు గౌరమ్మ వచ్చేసి రత్నమాల గారిదండి. తను కూడా అన్ని పూజలు ఈ గౌరమ్మ దగ్గరే చేసుకుంటారండి. మణిద్వీప వర్ణన పూజ కానీ, వైభవలక్ష్మి పూజ కానీ, సంవత్సరం పాటు చేసుకునే తదియ నోము కానీ ఇవన్నీ ఈ గౌరీదేవి దగ్గరే చేసుకున్నారండి. అన్ని వీడియోలు కూడా మన ఛానల్లోనే ఉన్నాయండి. ఎవరైనా చూడాలనుకుంటే ఒకసారి విజిట్ చేసి చూడండి.
ఫ్రెండ్స్, కొందరు అడిగారండి గౌరమ్మ తొడుగులను వీడియోలో చూయించండి అని. అందుకే మా ఛానల్ సబ్స్క్రైబర్స్ కొందరు పంపించిన గౌరమ్మ తొడుగుల ఫొటోస్ ఇక్కడ చూయించానండి. ఈ విధంగా నిలువు గౌరమ్మను చేసుకొని లేదా చేసింది ఉన్నా దానికి పూత పెట్టి ప్రతిరోజు కూడా ఈ గౌరీదేవి దగ్గర దీపారాధన తప్పకుండా చేయాలటండి. గౌరీదేవికి దీపారాధన చేసి పూలు పెట్టి ఏదైనా కొంచెం నైవేద్యం, ఇంట్లో ఏమీ లేకపోతే పచ్చిపాలైన నైవేద్యంగా పెట్టుకోవచ్చటండి. లేదా చక్కెర నైవేద్యం, మిశ్రీ, బెల్లం, ఖర్జూరపండు ఏది ఉంటే అది కూడా గౌరీదేవి దగ్గర నైవేద్యం పెట్టాలట. రోజు దీపారాధన చేసి నైవేద్యం పెట్టి గౌరీదేవికి పూలు పెట్టి పూజ చేసుకోవాలట. ఇది మాత్రం మర్చిపోకూడదట. ఈ నిలువు గౌరమ్మ ఇంట్లో ఆనవాయితీ ఉంటే మాత్రమే పెట్టుకోవాలటండి, లేకుంటే పెట్టుకోవద్దంట. లేదా పెద్దవాళ్ళను, బ్రాహ్మణులను సంప్రదించి కానీ పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. మీరు కూడా ఇలా నిలువు గౌరమ్మను పెట్టుకుంటే కనుక, ఉంటే కనుక పూతని ఏ విధంగా పెట్టుకుంటారు, ఇలా చేసుకుంటారు అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.